శ్రీమద్భగవద్గీత యొక్క ఈ ముప్పై ఉపదేశాలు మీ జీవితంలో ప్రతి అడుగులోనూ ఎంతో ఉపయోగపడతాయి. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టంలో, ప్రతి సమస్యలో మీకు దారిచూపే ఈ దివ్య ఉపదేశాలను తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఈ ముప్పై ఉపదేశాలను చివరి వరకు తప్పక వినండి. గీత యొక్క మొదటి ఉపదేశమేమిటంటే, మీ దుఃఖాలకు కారణం ఎవరినైనా లేదా ఏదైనా నా సొంతం అని భావించడం. ఒకసారి గమనించండి, మీ జీవితంలోని అన్ని బాధలు, ఆందోళనలు, కష్టాలు ఎక్కడి నుండి వస్తాయి? మీరు ఎవరినైనా ఇది నాది, ఇది నా సొంతం అని అనుకున్న చోటనుండే మీ జీవితంలో దుఃఖాలు మొదలవుతాయి. ఒక వ్యక్తి ఉన్నాడు. అతను తన జీవితంలో సంపాదించిన సర్వస్వాన్ని వెచ్చించి ఒక గొప్ప మహల్ నిర్మించాడు. ఆ మహల్ అందాన్ని చూడడానికి దూరదూరం నుండి జనం వచ్చేవారు. చాలామంది ధనవంతులు ఆ మహల్ను కొనాలని ఆఫర్లు ఇచ్చేవారు. ఆ మహల్ అతని అహంకారానికి, అతని జీవన ఉనికికి కారణమైంది. అతనికి ఆ మహల్పై ఎనలేని మమకారముండేది. ఒకరోజు అతను బజార్కు వెళ్ళినప్పుడు ఆ మహల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అతను ఇంటికి తిరిగి వచ్చేసరికి తన మహల్ మంటల్లో కాలిపోతుండడం చూసి గుండెలు పగలేలా బాధపడ్డాడు. ఈ మహల్ లేకపోతే నేను బతకను. నా మహల్ కాలిపోతోంది, నేను బతికి ఏం చేస్తాను అంటూ ఆ మంటల్లోకి దూకేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు ఎవరో అతన్ని ఆపి, అయ్యో, నీ మహల్ను నీ కొడుకు ఇప్పటికే ఎవరికో అమ్మేశాడు. ఇది ఇక నీది కాదు, వేరొకరిది అని చెప్పారు. ఆ మాట వినగానే అతని బాధ, ఆందోళన అన్నీ ఒక్కసారిగా తగ్గిపోయాయి. ఇతరులు ఆ మహల్ కాలడం తమాషాగా చూస్తుంటే అతను కూడా అలాగే నిలబడి చూడసాగాడు. అంతలో అతని కొడుకు వచ్చి, తండ్రీ, నీవు నన్ను ఆశీర్వదించాలి. ఈ మహల్లో మంటలు చెలరేగాయి, కాని నీవు దీన్ని ఇప్పటికే అమ్మేశావు. నీవు నన్ను రక్షించావు అని అన్నాడు. అతను తన కొడుకును చూసి సంతోషించి, నీలాంటి కొడుకు దొరకడం నా అదృష్టం. ఈ మహల్లో మంటలు చెలరేగిన రోజు నీవు దీన్ని అమ్మేశావు అని ఆనందంగా అన్నాడు. కాని కొడుకు మళ్ళీ, తండ్రీ, నేను ఈ మహల్ అమ్మకానికి మాట్లాడాను కాని ఒప్పందమింకా ఖరారు కాలేదు అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆ వ్యక్తి మళ్లీ కన్నీళ్లతో రోదించడం మొదలుపెట్టాడు. ఛాతీ బాదుకుంటూ, అయ్యో, ఈ మహల్ ఇంకా నాదేనా అంటూ బాధపడ్డాడు. మహల్ అదే ఉంది, వ్యక్తి అదే ఉన్నాడు. కాని అది నాది అనుకున్నప్పుడు అది దుఃఖాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. కాని అది నాది కాదు అని తెలిసినప్పుడు, దానితో ఎలాంటి సంబంధం లేనప్పుడు దుఃఖాలు అన్నీ అంతమవుతాయి. జీవితంలో కూడా మనం ఒక చోటును, ఒక వ్యక్తిని, ఒక సంబంధాన్ని, ఒక పనిని నాది అని భావిస్తే అక్కడి నుండే దుఃఖాలు మొదలవుతాయి. అందుకే శ్రీమద్భగవద్గీత యొక్క మొదటి ఉపదేశమిదే: ఎవరినైనా లేదా ఏదైనా మీ జీవన కారణంగా భావిస్తే, దీని లేకుండా నేను బతకలేను అనుకుంటే, ఆ వస్తువు, ఆ వ్యక్తి, ఆ పని మీకు చాలా బాధను ఇస్తుంది. గీత యొక్క రెండవ ఉపదేశమేమిటంటే, మీరు చేసిన ప్రతి కర్మఫలాన్ని మీరు తప్పక అనుభవించాలి. మీరు మంచి కర్మలు చేస్తే అవి మీకు కష్ట సమయంలో రక్షణగా నిలుస్తాయి. మీరు చెడు కర్మలు, పాపాలు చేస్తే దాని శిక్ష మీకు తప్పక ఎదురవుతుంది. ఎవరైనా ఎంత దాచుకుని కర్మలు చేసినా, ఎంత తప్పించుకునేందుకు ప్రయత్నించినా ఈశ్వరుని కంటికి ఏదీ తప్పదు. అన్ని చోట్లా ఆయన కెమెరాలు ఉన్నాయని చెప్పవచ్చు. మన ప్రతి కర్మను ఈశ్వరుడు, ప్రకృతి గమనిస్తుంది. మన కర్మల లెక్కలు సరిగ్గా ఉంటాయి. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు సోమేశ్, రమేశ్ అనే వాళ్లు ఉండేవారు. వాళ్లు ఆ ఊరిలో డబ్బు సంపాదించలేక ఒక పెద్ద నగరానికి వెళ్లారు. కొన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసి చాలా డబ్బు సంపాదించారు. తర్వాత ఇక మన ఇంటికి తిరిగి వెళదాం, ఇక్కడ సంపాదించినది చాలు అనుకున్నారు. ఆ రోజుల్లో రవాణా సౌకర్యాలు అంతగా లేవు కాబట్టి వాళ్లు ఎడ్లబండిపై బయలుదేరారు. రాత్రి అయ్యేసరికి ఒక అడవిలో ఆగారు. సోమేశ్, నేను ఇక్కడ డబ్బును కాపాడతాను, రమేశ్, నీవు బజార్కు వెళ్లి ఆహారం తెచ్చు అన్నాడు. రమేశ్ బజార్కు వెళ్ళినప్పుడు అతని మనసులో చెడు ఆలోచన వచ్చింది. ఇంత డబ్బు సంపాదించాం, ఈ అడవిలో సోమేశ్ను చంపేస్తే అన్ని డబ్బు నాదే అవుతుంది, లేకపోతే సగం అతనికి ఇవ్వాలి అనుకున్నాడు. అతను తెచ్చిన ఆహారంలో విషం కలిపాడు. సోమేశ్ ఆహారం తిని అక్కడే చనిపోయాడు. రమేశ్ మొత్తం డబ్బు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు రమేశ్కు ఒక కొడుకు పుట్టాడు. కాని ఆ బిడ్డ ఎప్పుడూ అనారోగ్యంతో ఉండేవాడు. రమేశ్ సంపాదించిన డబ్బు మొత్తం ఆ బిడ్డ చికిత్సకు ఖర్చయింది. బిడ్డ పెరిగే కొద్దీ డబ్బు కరిగిపోయింది. ఒకరోజు రమేశ్ తన కొడుకును అడిగాడు, నీవు ఎందుకు ఎప్పుడు బాగుండవు? నా జీవితంలో సంపాదించినదంతా నీకోసం ఖర్చు చేశాను, కాని నీవు ఆరోగ్యంగా లేవు. అప్పుడు ఆ బిడ్డ చెప్పాడు, ఎవరు కొడుకు? ఎవరు తండ్రి? నేను నీవు అడవిలో విషమిచ్చి చంపిన సోమేశ్ను. నా రుణం తీర్చడానికి నీ కొడుకుగా పుట్టాను. ఇప్పుడు మన లెక్క సమం. నా జీవితం ఇక్కడితో ముగుస్తుంది. ఈ ఉపదేశం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైనా ఎంత తెలివిగా తప్పించుకోవాలని ప్రయత్నించినా చెడు కర్మఫలం తప్పదు. ఎవరూ తమ కర్మఫలం నుండి తప్పించుకోలేరు. గీత యొక్క మూడవ ఉపదేశం, ఈ రోజును జీవించు, రేపటి గురించి ఆందోళన చేయడం మానేయ్. ఎవరైనా గతంలో లేదా భవిష్యత్తులో తలమునకలై ఉంటే అతను జీవితంలో ఎన్నటికీ సంతోషంగా ఉండలేడు. సంతోషం మీకు ఈ క్షణంలోనే లభిస్తుంది.
గతం, భవిష్యత్తు మీ మనసులో, ఆలోచనల్లో మాత్రమే ఉంటాయి. అవి వాస్తవంగా ఉండవు. మీరు నిజంగా జీవించేది ఈ క్షణంలోనే. మీ మనసును గతంలో లేదా భవిష్యత్తులో అటకెక్కిస్తే మీరు ఎన్నటికీ సంతోషంగా ఉండలేరు. సంతోషంగా ఉండాలంటే ఈ రోజులో, ఈ క్షణంలో జీవించడం నేర్చుకోండి. ఈ రోజు ఆనందాన్ని అనుభవించు, రేపటి గురించి ఆలోచించడం వదిలేయ్. గీత యొక్క నాల్గవ ఉపదేశం: ఎవరైనా మీతో అధర్మం, పాపం, తప్పు చేస్తే వారిని శిక్షించడం మీ బాధ్యత. మీరు వారిని సహిస్తే వారు మరింత తప్పు చేస్తారు. మీరు సహిస్తే వారి పాపంలో మీరు కూడా భాగస్వాములవుతారు. మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణునితో, నేను ఈ యుద్ధం చేయడానికి వెళ్తున్నాను, కాని ఎదురుగా నా సోదరులు, గురువులు ఉన్నారు. వీళ్లపై నేను ఎలా ఆయుధం ఎత్తగలను? వీళ్లను ఎలా ఎదిరించగలను? అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జునా, నీవు సొంతమనుకునేవారు అధర్మం వైపు నిలబడ్డారు. వీరు పాపం యొక్క మార్గంలో ఉన్నారు. నీవు వీరిని శిక్షించకపోతే సమాజంలో అధర్మం, పాపం మరింత పెరుగుతుంది. పాపాన్ని ఎదిరించనివాడు పాపంలో భాగస్వామి అవుతాడు అని చెప్పాడు. ఎవరైనా మీతో తప్పు చేస్తే, మీకు హాని చేస్తే, మీరు నిశ్శబ్దంగా సహిస్తే వారు మిమ్మల్ని బలహీనంగా భావిస్తారు. వారు మీపై తప్పు చేయడాన్ని తమ హక్కుగా భావిస్తారు. కాని మీరు వారి తప్పును ఎదిరిస్తే, వారి అధర్మానికి వ్యతిరేకంగా నిలబడితే వారు తమ పరిమితుల్లో ఉంటారు. ఈ కలియుగంలో మీరు సంతోషంగా ఉండాలంటే మీ రక్షణ మీరే చేసుకోవాలి. ఎవరైనా మీతో తప్పు చేస్తే దాన్ని సహించకూడదు, ఎదిరించాలి. గీత యొక్క ఐదవ ఉపదేశం: ఎవరిపైనా అతిగా మమకారం పెంచుకోవద్దు. ఎవరిపైనైనా నీవు అతిగా మమకారం పెంచుకుంటే వారు నీకు తప్పక బాధను ఇస్తారు. మమకారం వల్లే నీవు వారికోసం అనవసరంగా బాధపడతావు, అవమానాలను కూడా సహిస్తావు. కొందరికి మమకారం వల్ల తమ అవమానం కూడా కనిపించదు. అతను నా గౌరవాన్ని దెబ్బతీస్తున్నాడు, కాని నేను అతనికోసం బతుకుతున్నాను అని అనుకుంటారు. మమకారం నీ కళ్లకు గంతలు కట్టేస్తుంది. నీకు సత్యం, అసత్యం కనిపించవు. ఒక వ్యక్తిని నిజంగా అర్థం చేసుకోవాలంటే, అతని నిజస్వరూపాన్ని తెలుసుకోవాలంటే మమకారం నుండి బయటపడాలి. మమకారం నీకు అతని నిజమైన ముఖాన్ని చూపించదు. నీవు చూసేది, వినేది నమ్మేస్తావు, అది నీకు ఎంత బాధ ఇచ్చినా. ఒక వ్యక్తి యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోవడానికి మమకారం నుండి త్వరగా బయటపడాలి. సంబంధాలు బాధను ఇవ్వవు, నీ మమకారమే నీకు బాధను ఇస్తుంది. ఏ రోజు నీ మమకారం తగ్గుతుందో ఆ రోజు నుండి ఏ సంబంధం నీకు బాధను ఇవ్వదు, ఎందుకంటే నీకు ఏది పట్టదు.
గీత యొక్క ఆరవ ఉపదేశం. అందరూ చేస్తున్నది చేయవద్దు, నీకు సరైనది చేయి. శ్రీకృష్ణుడు అర్జునుడితో, నీ ధర్మం, నీ కర్తవ్యం, నీకు సరైనది చేయి, అందరూ చేస్తున్నది చేయవద్దు అని చెప్పాడు. అర్జునుడు, ఈ భయంకర యుద్ధంలో పాల్గొనడం కంటే సన్యాసిగా మారడం మంచిది అన్నాడు. కాని కృష్ణుడు, సన్యాసం నీ ధర్మం కాదు. నీవు క్షత్రియుడివి, నీ ధర్మం ధర్మాన్ని రక్షించడం, అధర్మాన్ని నాశనం చేయడం అని చెప్పాడు. ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేక కర్తవ్యం, ఒక ప్రత్యేక మార్గముంటుంది. అందరూ వెళ్లే గుండెల్లో వెళ్ళవద్దు. ఇది ట్రెండ్, ఇది ఫ్యాషన్, అందరూ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేస్తాను అని అనవద్దు. అందరూ చేస్తున్నది చేస్తే నీవు ఆ గుండెల్లో కలిసిపోతావు. కాని నీకు సరైనది, నీ ప్రతిభకు తగినది చేస్తే గుండెల్లో కూడా నీవు వెలుగుతావు. నీ ధర్మాన్ని అనుసరించు, నీ మార్గంలో నడుచు. గీత యొక్క ఏడవ ఉపదేశం. జీవితంలో దగాపడేది సొంతవాళ్లే. ఎందుకంటే వారికి నీ బలహీనతలు తెలుసు. బయటి వ్యక్తి నీకు దగా చేయలేడు, ఎందుకంటే అతనికి నీ గురించి తెలియదు. కాని సొంతవాళ్లకు, నీకు సన్నిహితంగా ఉన్నవాళ్లకు నీ బలహీనతలు, నీకు ఎక్కడ బాధ కలుగుతుందో అన్నీ తెలుసు. వారు నీకు బాధ కలిగించడానికి ఆ బలహీనతలను ఉపయోగించుకోవచ్చు. మహాభారత యుద్ధం రెండు రాజ్యాల మధ్య కాదు, ఒకే కుటుంబ సోదరుల మధ్య జరిగింది. దుర్యోధనుడు ఎన్నిసార్లు భీముడిని విషమిచ్చి చంపాలని చూశాడు? ఎన్నిసార్లు పాండవులను మోసం చేయాలని, వారిని చంపాలని ప్రయత్నించాడు? దుర్యోధనుడు పాండవులకు శత్రువు కాదు, సొంత సోదరుడు. ఇంట్లోనే గొడవలు, ఇంట్లోనే దగాలు జరుగుతాయి. బయటివాళ్లతో కాదు, సొంతవాళ్లతోనే జాగ్రత్తగా ఉండాలి. ఈ కలియుగంలో సొంతవాళ్ల నుండి సావధానంగా ఉండాలి. గీత యొక్క ఎనిమిదవ ఉపదేశం. తనను తాను రక్షించుకోలేని వ్యక్తిని ఈశ్వరుడు కూడా రక్షించలేడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ యుద్ధం చేస్తూ ఉండు అని చెప్పాడు. అర్జునుడు అడిగాడు, ఈ యుద్ధం కొన్ని రోజుల్లో ముగుస్తుంది, కాని నీవు ఎల్లప్పుడూ యుద్ధం చేయమని ఎందుకు చెప్పావు? కృష్ణుడు చెప్పాడు, అర్జునా, జీవితమే ఒక రణభూమి. ఈ జీవితంలో సుఖాలు, దుఃఖాలు, కష్టాలు, సవాళ్లు వస్తూ ఉంటాయి. నీవు వాటిని ధైర్యంగా ఎదిరించాలి. కృష్ణుడు, నీవు నిశ్శబ్దంగా కూర్చుని నేను నీకోసం యుద్ధం చేస్తాను అని చెప్పలేదు. గీతజ్ఞానంలో లోతైన అర్థముంది. ఈశ్వరుడు మన జీవితదారిని సంభాళిస్తాడు, కాని యుద్ధం మనం చేయాలి. ఈశ్వరుని స్మరిస్తూ, ప్రభూ, నాకు శక్తి ఇవ్వు, జ్ఞానం ఇవ్వు, బుద్ధి ఇవ్వు అని ప్రార్థించాలి. కాని నీ జీవిత యుద్ధాన్ని నీవే చేయాలి.
సోమరితనం ఉన్నవాడిని చూస్తే ఈశ్వరుడు కూడా భయపడతాడు, ఈ వాడు ఏమీ చేయడు అని. ఈశ్వరుడు నీకు బుద్ధిని, శక్తిని, ప్రేరణను ఇస్తాడు, కాని నీ రక్షణ నీవే చేసుకోవాలి. గీత యొక్క తొమ్మిదవ ఉపదేశం. నీ జీవితాన్ని నాశనం చేసే ఏ చెడు అలవాటును అయినా వదిలేయ్. మహాభారత యుద్ధం ఒక జూదం అలవాటు వల్లే మొదలైంది. యుధిష్ఠిరుడు జూదంలో తన సోదరులను, భార్య ద్రౌపదిని కూడా పణంగా పెట్టాడు. జూదం యొక్క నష్టంలో అతను తన సర్వస్వాన్ని కోల్పోయాడు. అలాగే మనం కూడా చెడు అలవాట్లకు బానిసలమైతే, అది మద్యం, మొబైల్ లేదా ఏ చెడు అలవాటైనా అవి మనల్ని నాశనం చేస్తాయి. ఒక చెడు అలవాటు నీ జీవితాన్ని నాశనం చేయగలదు. అది ఏదైనా కావచ్చు. మొబైల్కు అతిగా బానిస కావడం, చెడు సాంగత్యం లేదా ఏ చెడు పనైనా. నీ అలవాటు నిన్ను నాశనం చేయడానికి ముందు నీవు ఆ అలవాటును నాశనం చేయి. నీ జీవితాన్ని బాగుచేసుకోవడానికి చెడు అలవాట్లను వదిలేయి. గీత యొక్క పదవ ఉపదేశం. సోమరితనం ఉన్నవాడు జీవితంలో ఏమీ సాధించలేడు. చాలామంది పెద్ద ఇల్లు, గొప్ప కారు, ప్రపంచాన్ని చుట్టడం వంటి కలలు కంటారు. కాని దానికోసం కష్టపడేవారు చాలా తక్కువ. కోరికలు కోరడం సులభం, కాని దానికోసం కర్మ చేయడం కష్టం. మంచి శరీరం కావాలంటే వ్యాయామం చేయాలి. సోమరితనం వల్ల నీకు ఏమీ రాదు, నీ దగ్గర ఉన్నది కూడా పోతుంది. ఒక ఫిట్ శరీరం అందరూ కోరుకుంటారు, కాని దానికోసం వ్యాయామం చేయడం, డైట్ పాటించడం చాలా కష్టం. సోమరితనం వల్ల నీకు మంచి శరీరం రాదు, మంచి జీవితం రాదు. జీవితంలో ఏదైనా సాధించాలంటే సోమరితనాన్ని నీ జీవితం నుండి తొలగించు. సోమరితనం నీ దగ్గర ఉన్నది కూడా కోల్పోయేలా చేస్తుంది. గీత యొక్క పదకొండవ ఉపదేశం. జీవితంలో సంతోషం కావాలంటే మనసు యొక్క బానిసత్వాన్ని వదిలేయి. చాలామంది మాకు చాలా చేయాలని ఉంది, కాని ఏమీ చేయలేకపోతున్నాం అంటారు. ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసు, కాని ఏమీ చేయలేరు. ఎందుకంటే వారు తమ మనసుకు బానిసలైపోయారు. మనసు నిన్ను అడ్డుకుంటుంది. కొందరు మాకు ఏం చేయాలో తెలుసు, కాని చేయలేకపోతున్నాం అంటారు. ఉదాహరణకు కొందరు తమ ఆహారపు అలవాట్లను మార్చలేరు. మాకు తెలుసు, ఇలా తింటే ఆరోగ్యం పాడవుతుంది, కాని వదిలేలేకపోతున్నాం అంటారు. ఎందుకంటే వారు మనసుకు బానిసలైపోయారు. నీకు సరైనది చేయాలంటే మనసును జయించాలి. జీవితంలో ముందుకు వెళ్లాలంటే మనసు యొక్క గులామీ నుండి బయటపడాలి. నీకు సరైనది చేయడానికి మనసు అడ్డుపడకూడదు.
గీత యొక్క పన్నెండవ ఉపదేశం. నీది నీకు తప్పక వస్తుంది, నీది కానిదానికి ఏడవడం మానేయి. నీవు దేనికోసం ఎంత ఏడుస్తావో అది నీనుండి అంత దూరం జరుగుతుంది. నీది నీకు ఎలాగోలా తిరిగవస్తుంది. జీవితంలో ఏదైనా సాధించలేకపోతే దానికోసం బాధపడడం, దానికోసం ఏడవడం ఆపేయి. నీది నీకు తప్పక వస్తుంది. నీది కానిది ఎంత ప్రయత్నించినా రాదు. గీత యొక్క పదమూడవ ఉపదేశం. ఈ ప్రపంచంతో నీవు ఎంత మమకారం పెంచుకుంటావో అంత దుఃఖాన్ని, బాధను అనుభవిస్తావు. ఈ సంసారంతో అతిగా మమకారం పెంచుకుంటే అది నీకు దుఃఖాన్ని మాత్రమే ఇస్తుంది. మమకారాన్ని తగ్గించు, జీవితంలో శాంతిని పొందు. గీత యొక్క పదనాల్గవ ఉపదేశం. ఎవరికైనా అతిగా కోపం వస్తే వారి జీవితంలో సుఖం, శాంతి ఉండవు. అతిగా కోపం చేసే వ్యక్తి తన స్నేహితులను, తన మనసు శాంతిని కోల్పోతాడు. కోపం వల్ల నీ దగ్గర ఉన్నవాళ్లు దూరమవుతారు, నీ మనసు కూడా అశాంతిలో ఉంటుంది. శాంతి కావాలంటే కోపాన్ని తగ్గించు. చిన్న చిన్న విషయాలకు కోపం చేయడం మానేయ్. గీత యొక్క పదిహేనవ ఉపదేశం. ఎవరి హృదయాన్ని నీవు బాధపెడితే ఆ బాధ నీకు తిరిగ వస్తుంది. ఎవరికైనా సహాయం చేయకపోయినా వారి మనసు గాయపడేలా చేయవద్దు. ఎందుకంటే నీవు ఎవరి మనసును బాధపెడితే ఆ బాధ నీకు ఒకరోజు తిరిగ వస్తుంది. ఒకరి హృదయాన్ని బాధపెట్టడం వల్ల వచ్చే దుఃఖం నీకు తిరిగా ఎదురవుతుంది. ఎవరి మనసును గాయపరచవద్దు, ఎందుకంటే ఆ బాధ నీకు తిరిగా అనుభవమవుతుంది. గీత యొక్క పదహారవ ఉపదేశం. కష్ట సమయంలో నీతో నిలబడేవాడే నీ సొంతం, మిగతా వాళ్లంతా పరాయివాళ్లే. పెద్ద పెద్ద మాటలు చెప్పే వాళ్లు చాలామంది ఉంటారు. మేము నీతో ఎప్పుడు ఉంటాం, ఏ కష్టం వచ్చినా మమ్మల్ని సంప్రదించు అని చెప్పే వాళ్లు ఉంటారు. కాని నీకు నిజంగా కష్టం వచ్చినప్పుడు నీతో నిలబడేవాడు మాత్రమే నీ సొంతం. నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు చాలామంది దూరంగా పారిపోతారు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, నీవు వాళ్ల దగ్గరకు వస్తే సహాయం అడుగుతావని, వాళ్లు నీకు ఏమీ ఇవ్వలేరని. చాలామంది నీతో సంబంధముంచుకుంటారు, ఎందుకంటే నీనుండి ఏదో ఒక ప్రయోజనం పొందుతారు. కాని నీనుండి ఏమీ పొందలేనప్పుడు, నీకు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు వాళ్లు దూరంగా వెళ్ళిపోతారు. అందుకే కష్ట సమయంలో నీతో నిలబడేవాడు మాత్రమే నీ సొంతం. గీత యొక్క పదిహేడవ ఉపదేశం. జీవితంలో జరిగేదంతా మంచికోసమే. కొన్ని సంఘటనలు మనకు బాధ కలిగస్తాయి. ఇది ఎందుకు నాకు జరిగింది, నాకే ఎందుకు జరిగింది అనిపిస్తుంది. కాని సమయం గడిచిన తర్వాత తెలుస్తుంది, అది జరగకపోతే మన జీవితం ఇంకా దారుణంగా ఉండేదని. ఆ సంఘటన జరగడం వల్లే మనం ఈ స్థితిలో ఉన్నామని అర్థమవుతుంది. అందుకే జీవితంలో జరిగేదంతా మంచికోసమే అని నమ్ము. ఈ నమ్మకం నీకు ఎల్లప్పుడూ సంతోషాన్ని ఇస్తుంది. గీత యొక్క పద్దెనిమిదవ ఉపదేశం. ప్రతి పనిని జ్ఞానంతో చేయడమే యోగం. యోగం అంటే కర్మలో నైపుణ్యం.
చాలామంది కష్టపడతారు, కాని ఫలితం రాదు. మేము చాలా కష్టపడ్డాం, కాని విజయం రాలేదు అంటారు. చాలా కష్టపడడం వల్ల కాదు, సరైన దిశలో జ్ఞానంతో కష్టపడితేనే ఫలితం వస్తుంది. సరైన జ్ఞానంతో పనిచేస్తే విజయం నీదే. గీత యొక్క పంతొమ్మిదవ ఉపదేశం. ఏ విషయంలోనూ అతిగా చేయవద్దు. ఏదైనా అతిగా చేస్తే నష్టమే. ప్రేమైనా, ద్వేషమైనా, ఆహారమైనా, విశ్రాంతైనా అతిగా చేస్తే నీకు హాని కలుగుతుంది. అతిగా తినడం, అతిగా నిద్రపోవడం, అతిగా కష్టపడడం కూడా నీకు నష్టం కలిగిస్తాయి. జీవితంలో సమతుల్యత పాటించు. సమతుల్యత లేకపోతే నీ జీవితంలో దుర్ఘటనలు జరుగుతాయి. గీత యొక్క ఇరవై ఉపదేశం. నీవు ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావో వారు నిన్ను గౌరవించరు. నీవు ఎవరినైనా అతిగా గౌరవిస్తే వారి దృష్టిలో నీ విలువ తగ్గుతుంది. ఒకరిని గౌరవించడం మంచిది, కాని అతిగా గౌరవిస్తే వారు నిన్ను తక్కువగా చూస్తారు. నీవే నా సర్వస్వం అని ఎవరినైనా చేస్తే నీవు వారి దృష్టిలో ఏమీ కాదు. గౌరవం సరిపడా ఇవ్వు, అతిగా కాదు. అతిగా గౌరవించడం నీకే అవమానం తెస్తుంది. గీత యొక్క ఇరవై ఒకటవ ఉపదేశం. ఎవరిపైనా కళ్ళు మూసుకుని నమ్మకం పెట్టుకోవద్దు. మహాభారతంలో దుర్యోధనుడు ఎన్నిసార్లు పాండవులను మోసం చేశాడు? ఎన్నిసార్లు వారిని చంపాలని కుట్రలు చేశాడు? పాండవులు దుర్యోధనుడిని సొంత సోదరుడిగా భావించారు, కాని అతను వారి మరణాన్ని కోరుకున్నాడు. అందుకే నమ్మకముంచేటప్పుడు కళ్ళు తెరిచి ఉంచు. ఈశ్వరుడు పాండవులను రక్షించాడు, కాని నమ్మకంతో జాగ్రత్తగా ఉండాలి. గీత యొక్క ఇరవై రెండవ ఉపదేశం. సత్యం, ఈశ్వరశక్తి ఉన్నవాడిని ఎవరూ ఓడించలేరు. శ్రీమద్భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాలు ఉన్నాయి. గీత యొక్క చివరి శ్లోకంలో ఇలా ఉంది: ఎక్కడ శ్రీకృష్ణుడు, ఎక్కడ అర్జునుడు ఉన్నారో అక్కడ విజయం, శ్రీ, ధనం, ధర్మముంటాయి. మహాభారతంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు అని అడిగాడు. ధృతరాష్ట్రుడికి నమ్మకముంది, భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు నా పక్షంలో ఉన్నారు, మమ్మల్ని ఎవరు ఓడిస్తారు అని. కాని సంజయుడు, సత్యం, ఈశ్వరుడు ఎవరితో ఉన్నారో వారే గెలుస్తారు అని చెప్పాడు. సత్యం, ధర్మం ఉన్నవాడిని ఎవరూ ఓడించలేరు. గీత యొక్క ఇరవై మూడవ ఉపదేశం. జీవితంలో గొడవల నుండి తప్పుకో, కాని నీ గౌరవం, హక్కుల కోసం పోరాడు. అర్జునుడు మహాభారత యుద్ధం చేయడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఎదురుగా అతని సొంతవాళ్లు ఉన్నారు. కాని శ్రీకృష్ణుడు, అర్జునా, ఇది గొడవ కాదు, నీ గౌరవం, నీ హక్కుల కోసం పోరాటం. ద్రౌపదిని సభలో అవమానించారు, ఆ అధర్మాన్ని నీవు సహించకూడదు అని చెప్పాడు. నీ గౌరవం, చరిత్ర, హక్కులపై దాడి జరిగినప్పుడు అది సొంతవాళ్లైనా పోరాడాలి. గీత యొక్క ఇరవై నాల్గవ ఉపదేశం. ఎంత కష్టం వచ్చినా ధైర్యం కోల్పోనివాడు అన్నీ సాధిస్తాడు.
పాండవులు జూదంలో సర్వస్వం కోల్పోయి పన్నెండు సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అనుభవించారు. వారు అడవుల్లో భిక్షాటన చేస్తూ భయంకర జంతువుల మధ్య జీవించారు. కాని ఎన్ని కష్టాలు వచ్చినా వారు ధైర్యం కోల్పోలేదు. చివరికి విజయం వారిదే అయింది. అలాగే నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యముంటే నీవు గెలుస్తావు. గీత యొక్క ఇరవై ఐదవ ఉపదేశం. ఇతరుల సొమ్ముపై ఎన్నటికీ ఆధిపత్యం చెలాయించవద్దు. శకుని కుట్రతో పాండవుల నుండి హస్తినాపురాన్ని లాక్కున్నాడు. వారికి ఖండవప్రస్థం అనే బంజరు భూమిని ఇచ్చాడు. కాని పాండవులు ఆ భూమిని అద్భుతమైన నగరంగా మార్చారు. దాని వైభవాన్ని చూసి దుర్యోధనుడు ఈర్ష్యతో రగిలిపోయాడు. అతను మోసంతో ఆ నగరాన్ని కూడా లాక్కున్నాడు. కాని అది అతనిది కాదు. చివరికి అతను తన దగ్గర ఉన్నది కూడా కోల్పోయాడు. ఇతరుల సొమ్ముపై ఆధిపత్యం చెలాయించడం నిన్ను నాశనం చేస్తుంది. గీత యొక్క ఇరవై ఆరవ ఉపదేశం. అంతరంగంలో సంతోషంగా ఉన్నవాడే నిజమైన విజేత. బయట ఎంత సంపద, వైభవమున్నా అంతరంగంలో శాంతి లేకపోతే అది నిజమైన విజయం కాదు. నిజమైన విజయమంటే నీ మనసు సంతోషంగా, శాంతిగా ఉండడం. గీత యొక్క ఇరవై ఏడవ ఉపదేశం. నీవు ఏ ఆహారం తీసుకుంటావో నీ మనసు, నీ కర్మలు అలాంటివే అవుతాయి. సాత్విక ఆహారం తీసుకుంటే నీ మనసు, నీ ప్రవర్తన సాత్వికంగా ఉంటాయి. తామసిక, రాజసిక ఆహారం నీ బుద్ధిని అలాగే మారుస్తుంది. శ్రీకృష్ణుడు గీతలో సాత్విక, రాజసిక, తామసిక ఆహారాల గురించి వివరంగా చెప్పాడు. సాత్విక ఆహారం తీసుకునే వ్యక్తికి జీవితంలో శాంతి, సుఖం లభిస్తాయి. గీత యొక్క ఇరవై ఎనిమిదవ ఉపదేశం. చెడు వ్యక్తి ఎన్నటికీ మారడు. నీవు ఎంత మంచిగా ఉన్నా చెడు వ్యక్తి నీకు బాధను ఇస్తాడు. మహాభారతంలో దుర్యోధనుడు ఒక అడవిలో పాండవులను చంపాలని వెళ్లాడు. కాని అక్కడ అతన్ని గిరిజనులు బంధించారు. అతని స్నేహితుడు కర్ణుడు కూడా అతన్ని వదిలేసి పారిపోయాడు. గిరిజనులు దుర్యోధనుడిని చంపాలనుకున్నారు. కాని యుధిష్ఠిరుడు తన సోదరుడిని రక్షించడానికి వచ్చి అతని ప్రాణాలను కాపాడాడు. కాని దుర్యోధనుడు ఆ తర్వాత కూడా పాండవులకు హాని చేయడమే కొనసాగించాడు. చెడు వ్యక్తితో ఎంత మంచిగా ఉన్నా అతను మారడు. అందుకే ఎవరు ఎలా ఉంటారో వారితో అలాగే వ్యవహరించు. గీత యొక్క ఇరవై తొమ్మిదవ ఉపదేశం. సమయాన్ని గౌరవించు. సమయాన్ని వృథా చేస్తే నీ జీవితం వృథా అవుతుంది. సమయమే నీ జీవితం. నీవు సమయాన్ని వృథా చేస్తే, వృథా కర్మల్లో గడిపితే నీకు జీవితంలో ఏమీ సాధించలేవు. జీవితంలో ఏదైనా సాధించాలంటే సమయాన్ని సద్వినియోగం చేసుకో. సమయం యొక్క విలువ తెలుసుకున్నవాడు జీవితంలో గెలుస్తాడు.
గీత యొక్క ముప్పైవ ఉపదేశం. ఈ ముప్పై ఉపదేశాలను ప్రతిరోజూ విను, అర్థం చేసుకో. ఈ ఉపదేశాలు నీ జీవితంలో ఒక దీపంలా దారి చూపుతాయి. ఎంత కష్టమైన సమయం వచ్చినా ఈ ఉపదేశాలు నీకు బలాన్ని, ధైర్యాన్ని, జ్ఞానాన్ని ఇస్తాయి. ఈ ఉపదేశాలను అనుసరిస్తే నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా నీకు దారి కనిపిస్తుంది. ఈ శ్రీమద్భగవద్గీత ఉపదేశాలు మన జీవితంలో ఒక దివ్యజ్ఞాన దీపం. ఈ ఉపదేశాలు మనకు ధైర్యాన్ని, శాంతిని, సంతోషాన్ని ఇస్తాయి. జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ గీత ఉపదేశాలు ఆ ప్రయాణంలో మనకు సహచరులవుతాయి. ఈ జ్ఞానాన్ని మనం పంచుకుంటే మన జీవితాలు మరింత సుందరంగా, సంతోషంగా మారతాయి. ఈ శ్రీమద్భగవద్గీత యొక్క ముప్పై ఉపదేశాలు కేవలం వినడానికి మాత్రమే కాదు, వీటిని మన జీవితంలో ఆచరణలో పెట్టడం చాలా ముఖ్యం. ప్రతి ఉపదేశం మనకు ఒక కొత్త దృక్పథాన్ని, ఒక కొత్త జీవన విధానాన్ని నేర్పుతుంది. ఈ ఉపదేశాలు మన జీవితంలో ఎదురయ్యే అనేక సవాళ్లను ఎదుర్కోవడానికి, సమస్యలను పరిష్కరించడానికి ఒక దివ్యశక్తిని ఇస్తాయి. ఈ జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో, మీకు సన్నిహితంగా ఉన్నవారితో పంచుకోండి. ఎందుకంటే ఈ జ్ఞానం పంచుకునే కొద్దీ మన జీవితంలో శాంతి, సంతోషం పెరుగుతాయి. మీరు ఈ ఉపదేశాలను మీ రోజువారీ జీవితంలో అమలు చేయడం ప్రారంభిస్తే మీ జీవితం క్రమంగా సంతోషం, శాంతి, సమృద్ధితో నిండిపోతుంది. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాన్ను నొక్కండి. ఎందుకంటే మీ ప్రేమ, మీ మద్దతు మాకు మరింత ఇలాంటి జ్ఞానాన్ని, ఇలాంటి ఉపదేశాలను మీతో పంచుకునే శక్తిని ఇస్తుంది. ఈ రోజు నుండి ఈ ఉపదేశాలను మీ జీవితంలో ఆచరించడం ప్రారంభించండి. మీ జీవితంలో ఏ కష్టం వచ్చినా ఈ ఉపదేశాలు మీకు ఒక దీపంలా దారి చూపుతాయి. ఈ శ్రీమద్భగవద్గీత ఉపదేశాలు మీ జీవితంలో ఒక మహోన్నత మార్గాన్ని చూపిస్తాయి. ఈ జ్ఞానం మీకు ఎల్లప్పుడూ బలాన్ని, ధైర్యాన్ని, శాంతిని ఇస్తుంది. అందుకే ఈ ఉపదేశాలను మళ్లీ మళ్లీ వినండి, అర్థం చేసుకోండి, మీ జీవితంలో ఆచరణలో పెట్టండి. జీవితం అనేది ఒక గొప్ప ప్రయాణం. ఈ ప్రయాణంలో శ్రీమద్భగవద్గీత యొక్క ఈ ఉపదేశాలు మీకు ఒక సహచరుడిగా, ఒక గురువుగా, ఒక దార్శనికుడిగా ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. ఈ జ్ఞానాన్ని గ్రహించండి, దీన్ని మీ జీవితంలో భాగం చేసుకోండి. మీ జీవితం సంతోషం, శాంతి, సమృద్ధితో నిండిపోతుంది. ఈ కథ మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ను నొక్కండి. తద్వారా మా ప్రేరణాత్మక కథలు మీకు మొదటగా చేరతాయి. జై శ్రీకృష్ణ.